Hi viewers, this is Praveen. Welcome back our YouTube channel. ఈ వీడియోలో మనం హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి మంత్రాలయం వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ హైదరాబాద్ వన్ డిపోకి చెందిన డీలక్స్ బస్సు. ఈ బస్ ప్రతిరోజు రాత్రి పది గంటలకు హైదరాబాద్ ఎంజీబీఎస్లో అవైలబుల్గా ఉంటుంది. రాత్రి పది గంటల పదిహేను నిమిషాలకు హైదరాబాద్ ఎంజీబీఎస్ నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ వయా షాద్ నగర్, జడ్చర్ల, మహబూబ్ నగర్, దేవరకద్ర, మక్తల్, రాయచూర్ మీదుగా మంత్రాలయం అయితే చేరుకుంటుంది. ఈ బస్ షాద్ నగర్కు రాత్రి పదకొండు గంటల పదిహేను నిమిషాలకు, జడ్చర్లకు రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలకు, మహబూబ్ నగర్కు అర్ధరాత్రి పన్నెండు గంటలకు, దేవరకద్రకు అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు, మక్తల్కు అర్ధరాత్రి ఒంటి గంట పది నిమిషాలకు, రాయచూరుకు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలకు, అలాగే మంత్రాలయంకు తెల్లవారుజామున నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. హైదరాబాద్ నుంచి మంత్రాలయంకు సుమారుగా రెండు వందల యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. టోటల్ జర్నీ అవర్స్ ఆరు గంటల ఇరవై నిమిషాలు. హైదరాబాద్ నుంచి మంత్రాలయంకు బస్ ఫేర్ నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఇప్పుడు మనం మంత్రాలయం నుంచి హైదరాబాద్ వెళ్ళే TSRTC డీలక్స్ బస్సు యొక్క పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఈ బస్ ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు మంత్రాలయం బస్ స్టాండ్లో అవైలబుల్గా ఉంటుంది. ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మంత్రాలయం నుంచి అయితే బయలుదేరుతుంది. ఈ బస్ రాయచూరుకు ఉదయం ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు, అలాగే మక్తల్కు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఏడు నిమిషాలకు, దేవరకద్రకు ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు, మహబూబ్ నగర్కు ఉదయం తొమ్మిది గంటల యాభై నిమిషాలకు, జడ్చర్లకు ఉదయం పది గంటల పది నిమిషాలకు, హైదరాబాద్ ఎంజీబీఎస్కు మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకైతే చేరుకుంటుంది. మంత్రాలయం నుంచి హైదరాబాద్కు సుమారుగా రెండు వందల యాభై రెండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. మంత్రాలయం నుంచి హైదరాబాద్కు టోటల్ జర్నీ అవర్స్ ఆరు గంటల నలభై నిమిషాలు. మంత్రాలయం నుంచి హైదరాబాద్కు బస్ ఫేర్ నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ బస్సుకి మనకు ఆన్లైన్లో రిజర్వేషన్ సౌకర్యం అయితే లేదు. అలాగే మనకు ఇంకా మూడు ఎక్స్ప్రెస్ బస్సులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. నైట్ టైం ఎక్స్ప్రెస్ బస్సు ఉన్న బస్సును లేటెస్ట్గా దాన్ని డీలక్స్ బస్సుగా అయితే అప్గ్రేడ్ అయితే చేశారు. Please like and subscribe my YouTube channel. Thank you.